అందరికీ నమస్కారం. 2025 నుండి 2050 వరకు ధనవంతులయ్యేటటువంటి రాసుల వారు వీరే. 2050 సంవత్సరాల వరకు వీరు ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులయ్యేటటువంటి రాసుల వారు. నిజమేనండి, వీళ్లకు అదృష్టం వరించబోతుంది. వీళ్లకు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. వీరి అదృష్టాన్ని ఎవరూ కూడా ఆపేవారు లేరు. శని భగవంతుని యొక్క ఆశీర్వాదంతో జ్యోతిష చక్రంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంటే ఈ రాసుల జాతకులు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అలాగే భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతారు. సాక్షాత్తు శని భగవానుడు ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఈ యొక్క రాసుల వారికి తన ఆశీర్వాదాలను, కృపా కటాక్షాలను అద్భుతంగా ఇవ్వబోతున్నాడనే ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ రాసుల జాతకులకు శనిదేవుని యొక్క కృప వలన 2025 నుండి 2050 సంవత్సరాల వరకు అత్యంత యోగదాయకమైనటువంటి సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను వీరు పొందబోతున్నారు. దీని కారణంగా ఈ రాసుల వారి జీవితం అనేది పూర్తిగా మారిపోబోతుంది. మరి అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబోయేటటువంటి ఆ రాసుల వారు ఎవరు? శనిదేవుని యొక్క కృపాకటాక్షాలు ఈ 2025 నుండి 2050 సంవత్సరం వరకు వారికి ఉండేటటువంటి ఈ సమయంలో వీరి అదృష్టం అంబరాన్ని ఏ విధంగా తాకబోతుంది? ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ యొక్క వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు ఏం చెబుతున్నాం అనేది అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ను చూస్తుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఎవరూ ఊహించినటువంటి అద్భుతాలను, విజయాలను ఈ రాసుల వారు పొందబోతున్నారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాసుల వారి జీవితం పూర్తిగా మారిపోబోతుంది. వీరి ఆనందం అంబరాన్ని తాగుతుంది. హిందూ ధర్మానుసారం అందరం కూడా ముక్కోటి దేవతలను భక్తితో పూజిస్తూ ఉంటాం. ఈ ముక్కోటి దేవతల్లో ఒకరు శని భగవానుడు. శని భగవానుడు సూర్యుడు పుత్రుడు. న్యాయానికి ప్రతీకగా శని భగవానుని కొలుస్తాం. ఇక శని భగవానుడు ఎవరైతే అనుచితమైనటువంటి పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటాడని మనందరికీ తెలిసిన విషయమే కదా. శని భగవానుడు సూర్యపుత్రుడు, అలాగే కర్మఫల ప్రదాత అని పిలుస్తూ ఉంటారు. ఆ శని భగవానుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఎవరికైతే ఏలినాటి శని, అష్టమ శని, అలాగే అర్ధాష్టమ శని పట్టినప్పుడు ఇక శని పట్టిందని కష్టాలు బాధలు కలిగిస్తాడని ఎన్నో రకాలుగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అలాగే విపరీతంగా భయపడిపోతూ ఉంటాం. కానీ శని భగవానుడు సూర్యుడు పుత్రుడు, కర్మఫల ప్రదాత అంటే సకల జీవులకు సమానమైనటువంటి న్యాయాన్ని ఆ స్వామి ఇస్తూ ఉంటాడు. శని భగవానుడు మనకున్నటువంటి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇక ఆ యొక్క శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు, కృపాకటాక్షాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు కానీ, కష్టాలు కానీ, దుఃఖాలు అనేవి ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తూ ఉంటారో, ఎవరైతే ఎక్కువ పాపాలు చేస్తారో, అలాగే వేరే వారికి నష్టం కలిగే విధంగా చేస్తారో వారిని శని భగవానుడు దండిస్తూ ఉంటాడు. అలాగే వారిని పీడిస్తూ ఉంటాడు. ఇక శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు అలాగే కృపాకటాక్షాలు 12 రాసుల వారిలో ఉన్నటువంటి కొన్ని రాసుల జాతకులకు అద్భుతంగా కలగబోతుంది. దీని కారణంగా ఈ యొక్క రాశి జాతకులకు శనిదేవుని యొక్క ఆశీర్వాదంతో 2025 నుండి 2050వ సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం ఎంతో యోగవంతమైనటువంటి అలాగే అద్భుతవంతమైనటువంటి సమయంగా ఉండబోతుంది. ఇక ఈ రాసుల వారి జీవితంలో ఎలాంటి లోటు కూడా ఉండకుండా స్వామి అనుగ్రహం కురిపించబోతున్నాడు. శనిదేవుని యొక్క విశేషమైనటువంటి కృప ఇప్పుడు ఈ రాసుల వారికి కలగబోతుంది. ఈ రాసుల వారి జీవితంలో ఉండేటటువంటి కష్టాలను కానీ, బాధలను కానీ, దుఃఖాలు కానీ పూర్తిగా తొలగించబోతున్నాడు స్వామి. ఇక వీరు అదృష్టవంతులు, అలాగే కోటీశ్వరులు కాబోతున్నటువంటి రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు శనిదేవుని యొక్క ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరాల వరకు ఉండేటటువంటి సమయం ఎంతో మంచి సమయంగా మారబోతుంది. ఈ సమయంలో కన్యారాశి వారికి అన్ని రకాల లాభాలు, ధనలాభాలు, అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా కానీ కొన్ని చిన్న చిన్న సమస్యలు కనుకుంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏదైతే అంటే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని చెప్పి కలలు కన్నారు కదా, ఆ సమయంలో ఆ పనులు తప్పకుండా ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా మీరు విజయాన్ని కూడా పొందుతారు. అలాగే ఇక మీ విజయాన్ని కూడా ఎవ్వరూ ఆపేవారు లేరు. ఇక ఉద్యోగులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం ఏర్పడబోతుంది. మీ పనిలో నైపుణ్యాన్ని అలాగే మీ పని యొక్క నైపుణ్యాన్ని మెచ్చుకొని పై అధికారులు కొంచెం మిమ్మల్ని చాలా చక్కగా ప్రమోషన్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. జీతాలు కూడా పెరుగుతాయి. కన్యారాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. మీరు చేసినటువంటి అన్ని పనులు 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరైతే ఈ రాశివారు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానం కూడా కలుగుతుంది. శని భగవానుడి యొక్క ఆశీర్వాదంతో కన్యారాశి వారికి 2025 నుండి 2050 సంవత్సరాల వరకు అద్భుతమైనటువంటి సమయం వచ్చిందనే చెప్పుకోవచ్చు. ఇక ఆ తరువాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి శని భగవానుడి యొక్క కృపాకటాక్షాలు 2025 నుండి 2050వ సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతుంది. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది అని చెప్పుకోవడంలో ఎలాంటి అనుమానం లేదు. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు కలగబోతున్నాయి. ఉద్యోగులకు పని కార్యాలయాలు అంటే వారు చేసేటటువంటి పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవి మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుపోతాయండి. ఎందుకంటే సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి కథనాలకు సంబంధించినటువంటి అన్ని వివరాలు విజయాన్ని పొందేలాగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక అలాగే కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా, సంతోషంగా ఉంటారు. శని భగవానుని యొక్క విశేషమైనటువంటి దృష్టి మీ యొక్క దైనందిన జీవితంలో ప్రభావం చూపబోతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటటువంటి ప్రతి సమస్య కూడా మీ నుండి దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశివారు వ్యాపారం చేస్తూ ఉంటారో వారికి ఈ సమయంలో వారి వ్యాపారాలు కూడా అభివృద్ధి చెందబోతున్నాయి. అధికమైనటువంటి ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, ఎవరైతే కలలు కంటున్నారో వారికి కూడా ఈ యొక్క సమయంలో వారి యొక్క ప్రయత్నాలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. వృషభ రాశి వారికి శనిదేవుని యొక్క ఆశీర్వాదంతో 2025 జనవరి నుండి 2050 సంవత్సరాల వరకు ఎంతో అదృష్టవంతమైనటువంటి భాగ్యవంతమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. ఇక తర్వాత రాశి తులారాశి. తులారాశి జాతకులకు శనిదేవుని యొక్క ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరాలకు విశేషమైనటువంటి కృపా కటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణం చేత మీకు ఈ యొక్క సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైనటువంటి శుభవార్తలు వినబోతున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగులకు చక్కని ప్రమోషన్స్ కూడా పొందబోతున్నారు. జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలను కూడా మీరు పొందుతారు. అలాగే ఆకస్మిక ధనలాభాలు వంటి శుభయోగాలు కూడా మీకైతే ఈ సమయంలో సిద్ధమైపోబోతున్నాయి. మీకు ఆర్థిక స్థితి వృద్ధి ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీ మాట తీరులో అలాగే మీ యొక్క మాట తీరు వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవకాశం ఉంది. దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది. ఆఫీసులో పనులు సమయానికి పూర్తవుతాయి. తులారాశి వారికి శనిదేవుని యొక్క ఆశీర్వాదంతో ఈ కాలంలో మీరైతే మీ అదృష్టం తలుపులు తెరుచుకోబోతున్నాయనే చెప్పుకోవచ్చు. 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పనులైతే చేస్తారో ఆ పనులన్నీ కూడా కాస్త ఆలోచించి అయితే చేయాలండి. ఎందుకంటే అదృష్టం మీ పక్షాన ఉంటుంది కాబట్టి ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకూడదు. సమయాన్ని వినియోగించుకోవడం వలన శనిదేవుని యొక్క ఆశీర్వాదంతో మీరు తప్పకుండా మంచి లాభాలను పొందడమే కాకుండా కోటీశ్వరులు అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు శనిదేవుని యొక్క అపారమైనటువంటి కృపాకటాక్షాలు ఈ సమయంలో మీకు ఎంతగానో ఉండబోతున్నాయి. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆగిపోయినటువంటి పనులు ఈ సమయంలో పూర్తవబోతున్నాయి. అదేవిధంగా ఇదివరకు మీరు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చుంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు కనుక పడుతూ ఉంటే కనుక ఈ డబ్బులు అనేది తప్పకుండా మీకు ఈ సమయంలో మీ చేతికి అందబోతున్నాయి. అలాగే ఉద్యోగులకు ఈ సమయంలో వారు చేస్తున్నటువంటి కార్యాలయంలో సహోద్యోగులు చక్కగా సహకరించబోతున్నారు. అలాగే పై అధికారులు మీ పనితీరును మెచ్చుకొని మీకు ప్రమోషన్స్ కూడా ఇస్తారు. అలాగే జీతాలు కూడా పెరుగుతాయి. ఇక కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం ఆనందంగా సంతోషంగా కూడా సాగబోతుంది. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకైతే వ్యాపారంలో చక్కగా పెట్టుబడులు కూడా కలిసొస్తాయి. వ్యాపారాలు అలాగే లాభాల బాటలో నడుస్తాయి. దీనికి కారణంగా వారి యొక్క ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం ఇంట్లో నెలకొంటుంది. కుంభరాశి జాతకులకు శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ 2025 నుండి 2050వ సంవత్సరం ఈ సమయాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వృధా చేసుకోకుండా జాగ్రత్తగా కనుక వినియోగించుకుంటే మీ జీవితంలో మీరైతే ఉన్నత శిఖరాలను పొందుతారు. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క కోపాన్ని కొంచెం అయితే తగ్గించుకోవాలండి. ఇది మీ యొక్క జీవితం మీద ప్రభావం చూపబోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. 2025 నుండి 2050 సంవత్సరాల వరకు కుంభరాశి వారికి అద్భుతమైనటువంటి సమయంగా ఉండబోతుంది. ఈ సమయం మీకు అత్యంత లాభదాయక సమయంగా, అలాగే మీకు అన్ని విధాలుగా మంచిగా ఉండబోతుంది. కాబట్టి ఈ సమయాన్ని పూర్తిగా అయితే మీరు వినియోగించుకోండి. జీవితంలో మరింత ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందండి. శనిదేవుని యొక్క ఆశీర్వాదంతో ఈ రాసుల జాతకుల జీవితం అనేది దేదీప్యమానంగా చక్కగా వెలిగిపోతుంది. మీరు మీ జీవితంలో ఉన్నత శిఖరాలను కూడా అందుకుంటారు. ఖచ్చితంగా మీరైతే కోటీశ్వరులు అవుతారు. అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశిచక్రంలో ఉన్నటువంటి 12 రాసుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక సమయం అనేది అయితే కలిసి వస్తుంది. ఇక ఆ సమయాన్ని మనం అందరం కనుక పట్టుకుంటే ఆ యొక్క సమయం మన జీవితాల్లో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి, స్థానాలకు మనల్ని చేరుస్తుంది. అయితే అలాంటి కొన్ని రాసుల్లో ముఖ్యంగా ఈ మూడు రాసుల జాతకులకు రేపటి నుండి ఎంతో అద్భుతమైనటువంటి మంచి కాలం అనే చెప్పాలి. ఇక వీరి జీవితంలో ఎప్పుడు విజయాలను చూసేటటువంటి సమయం వచ్చిందనే చెప్పవచ్చు. ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకునేటటువంటి ఈ మూడు రాసుల వారికి సక్సెస్ మీట్ పెట్టే సమయం వచ్చేసిందని పండితులే తెలియజేస్తున్నారు. ఈ రాశి జాతకులు తప్పకుండా బాగుపడతారు. ఇక వీరికి వచ్చేటటువంటి అదృష్టం అనేది ఈ జన్మలో మర్చిపోలేని విధంగా ఉండబోతుంది. ఇక ఈరోజు వీడియోలో ఈ రాసుల వారికి అంటే మీకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం అయితే మీకు సంతోషంగా అనిపించింది అనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. మొదటిసారి మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరికొంతమందికి ఈ వీడియోను షేర్ చేయండి. Thanks for watching.